Hi, hello, నమస్తే, welcome to Manamtv. Posani Krishnamurali గారిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. కానీ ఇది అక్రమ అరెస్ట్ అని అయితే జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. ఇది ఎంతవరకు నిజం అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు టీడీపీ అధికార ప్రతినిధి విద్యాసాగర్ గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, పోసాని కృష్ణమురళి గారిని అరెస్ట్ చేశారు. కానీ ఇది కేవలం నారా లోకేష్ గారు టార్గెట్ చేసి వైసీపీ నాయకుల్ని అరెస్ట్ చేస్తున్నారు అని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ సార్?
ముందుగా మీకు అట్లాగే Manamtv ప్రేక్షకులకి నమస్కారం.
Thank you sir.
Posani Muralikrishna పేరు మామూలుగా ఫిలిం ఇండస్ట్రీలో మాట్లాడుకుంటూ అని ఈ పేరుతో అయితే మాట్లాడరు, మెంటల్ కృష్ణ అంటారు.
Yes,
పేరే మెంటల్ కృష్ణ అంటారు. సో ఆ మెంటల్ కృష్ణ మెంటల్గా మాట్లాడిన మాటలు మాట్లాడించిన వాళ్ళు ఈ రకంగా మాటలు ఇంకో మరీ రకంగా మాట్లాడతారు. అన్ని టీవీ ఛానల్స్లో ఈరోజు మనము గూగుల్లో వెతికినా యూట్యూబ్లో దొరికినా పోసాని మెంటల్ కృష్ణ అనేటోడు లోకేష్ గారిని ఏం మాట్లాడారు, Chandrababu నాయుడు గారి గురించి ఏం మాట్లాడారు, నా తర్వాత Pawan kalyan గురించి ఏం మాట్లాడారు, Chandrababu నాయుడు గారి యొక్క కుటుంబ సభ్యుల మీద ఏం మాట్లాడారు, Pawan kalyan గారి యొక్క కుటుంబ సభ్యుల మీద వ్యక్తిగతంగా ఏ రకంగా మాట్లాడారు, ఎంత దిగజారి మాట్లాడాడు, ఎంత నీచంగా మాట్లాడాడు, సభ్య సమాజం తలదించుకునేలాగా ఎంత వాడకూడని భాష మీడియాలో వాడి కించపరిచిన తర్వాత ఎవరు మాత్రం సైలెంట్గా ఉంటారు? అసలు ఎందుకు సైలెంట్గా ఉండాలి?
yes, రైట్.
అసలు ఎందుకు ఉండాలా? ఇప్పటికే చెప్పాలంటే ఆలస్యమైంది. ఆ మెంటల్ కృష్ణ గారిని ఇప్పుడు కాదు, ఎప్పుడో వచ్చిన నెలకే తన్ని వాడిని లోపలేసి ఉండాల్సింది. ఇప్పటికే చాలా లేట్. కనీసం ఇప్పటికన్నా జరిగింది, మేము హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే కుటుంబ సభ్యుల జోలికి కానీ వ్యక్తిగత విషయాల జోలికి కానీ రాజకీయాలకు వాటికి సంబంధం లేదు.
Yes.
సంబంధం లేని విషయాలను తీసుకొచ్చి, సంబంధం లేని వ్యక్తులను తీసుకొని వచ్చి ఇంట్లో ఆడవాళ్ళ గురించి ఆడబిడ్డల గురించి మాట్లాడితే ఎవడు మాత్రం గమ్మున ఉంటాడు? ఎందుకు గమ్మున ఉండాలా? ఇదేనా మనము రేపొద్దున సభ్య సమాజానికి లేకపోతే భావితరాలకు కొత్తగా వచ్చే రాజకీయాలకు వచ్చే యువతకు మనం వీడేమన్నా పెద్ద ఆదర్శమా? వీడు మాట్లాడిన మాటలు ఏమైనా, వీడేమో సత్యహరిశ్చంద్రుడా? ఏ కులంలో అయితే పుట్టాడో ఆ కులాన్ని విమర్శించాడు. ఆ కులం ఈ కులం అని కాదు, ఏ కులంలో పుట్టాడో ఆ కులాన్నే విమర్శించాడు, ఆ కులంలో ఉన్న వాళ్ళని విమర్శించాడు, పక్క కులం వాళ్ళని విమర్శించాడు. ఇదంతా ఏమి నైతికం? దానికి ఈయన ఒకడు ఎగురుకుంటా వచ్చి ఇది రెడ్ బుక్ రాజ్యాంగము, గ్రీన్ బుక్ రాజ్యాంగము, ఆ బుక్ ఈ బుక్ అనుకుంటా. జగన్మోహన్ రెడ్డి నిజంగా అతనికి ఏమాత్రం మనస్సాక్షి ఉంటే, బుద్ధి జ్ఞానం అనేది ఏదన్నా ఉంటే జగన్మోహన్ రెడ్డికి, అతన్ని సమర్థించే ముందు, ఈ మెంటల్ కృష్ణ గారిని సమర్థించే ముందు అతను మాట్లాడిన మాటలు, ఎవరెవరి గురించి ఏమేమి మాట్లాడాడు, ఇది మాట్లాడడం కరెక్ట్ అవునా కాదా, ఇట్లా మాట్లాడొచ్చా మాట్లాడకూడదా అనేది ఆత్మవిమర్శ చేసుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి ఈ అక్రమ అరెస్టు, ఆ అరెస్టు, ఈ అరెస్టు అది తర్వాత స్టేట్మెంట్. అంటే అన్నీ చూసిన తర్వాత అతను సమర్థిస్తున్నాడంటే అతను కూడా మేము మామూలుగా అందరూ ప్రజలు అనుకుంటున్నది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి సైకో అని. సో ఈ మెంటల్ కృష్ణ గాడికి ఈ సైకో తోడైనట్టు లెక్క అంతే తప్ప వేరే ఏమి లేదు. ఈ సమర్థనీయం కాదు మాట్లాడే మాట. ఇప్పటికే చాలా లేట్ అయింది, 9 నెలలు చాలా లేట్ అయింది. కనీసం నిన్ననే అరెస్ట్ చేశారు. All are happy,
All are happy. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తన వైఫ్ కి కాల్ చేసి, పోసాని కృష్ణమురళి గారి వైఫ్ కాల్ చేసి పరామర్శించడం అయితే జరిగింది. దాంట్లో కూడా చెప్పారు గాడ్ is all watching అని అంటున్నాడు. అంటే ఎవరిని ఉద్దేశించి, ఎవరు తప్పులు చేస్తున్నట్టు ఇక్కడ?
God is all watching. అవును, ఏమో అదేమన్నా జగన్మోహన్ రెడ్డి చెప్తే కొత్తగా చెప్పాడా? అది బాగా భగవంతుడు అన్ని చూస్తున్నాడు కాదు, అసలు భగవంతుడు నడుపుతున్నాడు మేమంటాం. భగవంతుడే అన్ని నడుపుతున్నాడు. కాగల కార్యాలు గంధర్వులు వచ్చి చేస్తారని చెప్పేసి మన పురాణాల్లో ఉన్న విషయం మీద ఆయన చూడటం లేదు, భగవంతుడు చూడటం లే, భగవంతుడే చేపిస్తాడు. ఆ రోజు తప్పుడు పనులు చేయించింది నాశనం అయిపోవడానికి తలరాత ప్రకారం, విధిరాత ప్రకారం అది దానికి శిక్ష ఇప్పుడు భగవంతుడు ఈ రకంగా వేస్తున్నాడు.
Okay,
God is not watching, God is only the doing, God only doing.
yes, okay.
But God కూడా ఎందుకో ఇన్ని రోజులు ప్రొటెక్ట్ చేశాడు మెంటల్ కృష్ణాని. ఇప్పుడు దేవుడికి వీడికి పడాల్సిందే ఈరోజు అనుకున్నాడు, పడింది.
అంటే ఆయన్ని ఏ బేసిస్ మీద అరెస్ట్ చేశారు సార్?
మాట్లాడిన మాటలు, మాట్లాడినటువంటి మాటలు కించపరచటం, ఆడవాళ్ళని కించపరచటం, ఇంట్లో ఆడబిడ్డలను కించపరచటం, భార్యలను తల్లుల్ని మధ్యలోకి రాజకీయాల్లోకి తీసుకురావటం, వ్యక్తిగతంగా విమర్శించటం.
ఓకే,
నువ్వు film development corporation chairman, నువ్వు ఏం చేసావు మెంటల్ కృష్ణ గాను?
yes,
ఎన్ని షూటింగ్లు తీసుకొచ్చావు ఆంధ్రప్రదేశ్కు? నువ్వు ఆ గవర్నమెంట్లో ఎంత సబ్సిడీస్ ఇప్పించావు నువ్వు ఫిలిమ్స్ షూటింగ్ జరిగితే? నువ్వు ఆ కార్పొరేషన్ ద్వారా ఎంత జిఎస్టీని నువ్వు ఆ స్టేట్కి నువ్వు జనరేట్ చేయగలిగావు? నీ నెలకు వచ్చే జీతం కంటే కూడా, అతనికి ఉన్నటువంటి ఫెసిలిటీస్ కంటే కూడా పర్ యానం జిఎస్టీ తక్కువ వచ్చింది.
ఓకే,
అతనికి కారు, అసిస్టెంటు, దానికి ఆఫీసు, దానికి డీజిలు, దానికి డ్రైవరు, దానికి ఒక పిఏ, దానికి అడ్మినిస్ట్రేషను, జీతము, వీటన్నిటికీ హెచ్ఆర్, ఇవంతా కలుపుకుంటే లక్షలాది రూపాయలు నెలకు అతనికి వచ్చేది, డబ్బులు వచ్చేది.
ఓకే,
సంవత్సరానికి ఎంత? నువ్వు ఎంతకాలం పనిచేసావు? అంత జిఎస్టీ అయినా ఫిలిం ఇండస్ట్రీ నుంచి, లేదు టెలివిజన్ షూటింగ్స్ ఏదైనా ఉంటే వాటి గురించి నువ్వు ఏ రోజైనా ఒక చిన్న మీటింగ్ పెట్టిన పాపానం పోయిన మనిషి కాదు నువ్వు.
నీకు ఇచ్చిన దాంట్లో నేను ఇది చేశాను, నాకు ఇచ్చిన కార్పొరేషన్ చైర్మన్లో నేను ఇన్ని షూటింగ్లు చేశాను, చిన్న సినిమాలు నేను షూటింగ్లు చేశాను, నేను పెద్ద సినిమాలు హీరోల దగ్గరికి వెళ్ళాను, షూటింగ్లు ఇక్కడ చేయమని చెప్పాను, టీవీ సీరియల్స్ దగ్గరికి వెళ్ళాను, ఆ ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళాను, ఇక్కడ ఈ షూటింగ్స్ చేసుకుంటే రాయితీలు ఇస్తామన్నాము, లేదంటే చిన్న స్మాల్ సైజ్ మినీ స్టూడియోస్ కట్టడానికి, అంటే 5 ఏళ్ళు పరిపాలనలో ఎక్కడైనా ఒక మంచి ప్రొడ్యూసర్కో లేదంటే ఇన్వెస్ట్మెంట్ తీసుకొచ్చి ఒక మంచి స్టూడియో ప్లాన్ చేయటము. ఏం చేసావు నువ్వు? హైదరాబాద్లో కూర్చొని నీకు ఇష్టం వచ్చినట్లు అభివృద్ధి అనగానే బయటకు వచ్చేసి బూతులు మాట్లాడేసి మళ్ళీ వెళ్ళిపోవటం. ఓ పక్క నువ్వు తీసుకున్న బాధ్యతను నువ్వు నిర్వర్తించకపోగా ఉద్దరగా ప్రజల సొత్తు నెల నెల నువ్వు పొందడమే కాకుండా నిన్ను మాట్లాడితే నిన్ను కనీసం నిన్ను ఏదైనా ఒక ప్రశ్న వేస్తే నువ్వు భార్యల గురించి, చెల్లెళ్ళ గురించి, అక్కల గురించి, ఇంట్లో ఆడబిడ్డల గురించి, వ్యక్తిగతల గురించి మాట్లాడుతావు. ఎట్లా? ఎందుకు వేయకూడదు లోపల?
ఎస్.
నువ్వు ప్రజల సొత్తు తిన్నావు కదా, ప్రజల సొత్తు నీవు ప్రజల ద్వారా కట్టినటువంటి పనుల ద్వారా వచ్చిన డబ్బుతో చేసావు కదా, నువ్వు ప్రజలకు ఏం చేసావు?
రైట్.
ప్రజల కంటే డైరెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. నీకు ఇచ్చిన బాధ్యత నువ్వు ఎంతవరకు నిర్వర్తించావు? నీ ద్వారా జిఎస్టీ, సినిమా రంగం నుంచి వచ్చినటువంటి జిఎస్టీ, లేదా ఫిలిం ఇండస్ట్రీకి ప్రభుత్వానికి గ్యాప్ వచ్చింది సినిమా టికెట్ల విషయంలో కానీ, సినిమా థియేటర్ నిర్వహణలో కానీ, వీటన్నిటి విషయాల్లో ఒక గ్యాప్ అనేది గత ప్రభుత్వానికి సినిమా పరిశ్రమకు వచ్చింది. నువ్వేమైనా మధ్యస్థత్వం చేసావా? కాంప్రమైజ్ చేసావా? నచ్చ చెప్పావా? నువ్వు పుట్టి పెరిగినటువంటి రంగానికి న్యాయం చేయలే, బాధ్యత ఇచ్చిన దీనికి న్యాయం చేయలే. నువ్వు న్యాయం చేసింది నీ నోటికి న్యాయం చేసినావు, అంతకుమించి ఇంకేముంది? కాబట్టి ఇప్పటికే లేటు, కనీసం ఎప్పటికైనా అరెస్ట్ చేయడం
సరే, ఇది ఇప్పుడు నాన్ బెయిలబుల్ కేసు కూడా ఉంది అతని మీద అని అంటున్నారు. బెయిల్ వచ్చే అవకాశం ఉందా?
రాకూడదమ్మా. ఇట్లాంటి వాళ్ళు చెప్పకూడదు తినాలి ఒక 6 నెలలు సంవత్సరము, బుద్ధి రావాలా? ప్రభుత్వం పోగానే నేను రాజకీయాలు విరమించేస్తున్నాను అని మళ్ళీ అవకాశం వచ్చి, ఎప్పుడైనా అవకాశం వస్తే అప్పుడు మళ్ళీ పుట్టుక్కుని లేచి ఈ ముద్రగడ వాళ్ళలాగా ఎంత కరెక్ట్ కాదు ఇది, it's not right.
Sir, మొన్న చూసుకుంటే వల్లభనేని వంశీ, ఇప్పుడు పోసాని కృష్ణమురళి గారు, నెక్స్ట్ ఆర్కే రోజా, కొడాలి నాని, వీళ్ళని ఎక్స్పెక్ట్ చేయొచ్చా నెక్స్ట్ అరెస్ట్లు?
ఎవడెవడు తప్పు చేసి ఉంటాడో గత ప్రభుత్వంలో వాడల్లా శిక్ష అనుభవించాల్సిందే. మేము ఆ రోజు ఎలక్షన్ క్యాంపెయిన్లో చెప్పాం, ఈ రోజు చెప్తున్నాం. అవినీతి ఆరోపణలు వచ్చినటువంటి ప్రతి ఒక్కరి మీద విచారణ జరగడం ఖాయం, వాళ్ళ అరెస్టు ఖాయం, వాళ్ళు జైలు శిక్ష అనుభవించక తప్పకపోవడం అనేది కూడా ఖాయమే. మళ్ళీ దాంట్లో రెండో ఆలోచన, రెండో మాట లేదు, ఉండదు.
ఓకే.
ఒకవేళ ఇప్పటికే చాలామంది ప్రజలు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు.
Yes.
ఎప్పుడెప్పుడా వీళ్ళని వేసేది, ఎప్పుడెప్పుడా వీళ్ళని తీసుకొచ్చి లోపలేసి వాళ్ళు చేసే అన్యాయాలకు, కుతంత్రాలకు, కుట్రలకు బలి అయిపోయిన వాళ్ళు, చంపేసిన వాళ్ళు ఎంత జరిగింది రాష్ట్రంలో, ఎంత అరాచకం జరిగింది. వీటికి పరిహారము ఇవ్వాల్సిందే, ఇవ్వక తప్పదు, వాళ్ళు తీసుకోక తప్పదు.
Okay, thank you sir.
Thank you.